తెలుగు రెండు రాష్ట్రాలలో ప్రారంభమైన ఈ సిలువ ప్రభంజనం అంటే శిష్యులను తయారు చేసే విధానము అన్ని జిల్లాలని తడుపుకుంటూ ఇప్పుడు ప్రకాశం జిల్లా చీరాల మహానగరంలోకి వచ్చి ఇక్కడ సెమినార్లు ఏర్పాటు చేసి అనేక మందిని క్రీస్తుకు శిష్యులుగా తయారు చేయడం జరిగింది. నా విజన్ దేవుడు నాకు ఇచ్చింది మత్తయి సువార్త 28:19, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి అని ప్రభు చెప్పారు కదా. అదే ప్రభంజనం ఇప్పుడు సాగుతుంది. చాలా కాలం నుంచి ఈ ప్రభంజనాన్ని ఏర్పాటు చేసి ప్రభు దర్శనంతో అనేక జిల్లాలను తడుపుతూ లోతైన సబ్జెక్టులను వారికి నేర్పించటం, చక్కగా వారు నేర్చుకుంటాం, వెళ్ళి చక్కటి సేవలో బలపడుతూ సేవ చేయటం జరుగుతూ వస్తుంది. తెలుగు రెండు రాష్ట్రాల్లో అనేక జిల్లాల్లో ఇది జరిగించుకుంటూ వస్తున్నాం. ఎస్పెషల్లీ వర్షాకాలంలో ఈ సెమినార్లు జరుగుతాయి. అనేకులు వచ్చి అనేక జిల్లాల్లో నేర్చుకుంటూ నాకు చాలా ఆశ్చర్యాన్ని ఇచ్చింది. అదే ప్రభు ఆనాడు చెప్పారు కదా, మీరు యూదయ, సమరయ, గలిలయ అండ్ భూదిగంతముల వరకు, అంటే end of the world, unto the world, you go and preach the word of God unto the world. అదే దేవుడు నాకు ఇచ్చినటువంటి దర్శనంలో ఈ భాగంగా కొనసాగుతున్నాను. అదే రీతిగా ఇప్పుడు ప్రకాశం జిల్లా చీరాలని టచ్ చేసింది. ఇది నిన్నే ఇక్కడ క్లాసులు ముగించుకోవటం, ఆ రిపోర్టు మీకు అందించటం, ఎందుకంటే మీరు ప్రార్థన చేస్తారనే అందిస్తున్నాం. కనుక ఈ ప్రభంజనం సాగుతూ ఇంకా అనేక జిల్లాల్లోకి ఇప్పుడు వెళ్ళబోతుంది. ఈ వర్షాకాలంలో జరగబోయేటువంటి సెమినార్లు ఇంకా చాలా జిల్లాల్లో చేయవలసి ఉంది. డేట్స్ ఇచ్చున్నాం. ఎందుకంటే మళ్ళీ నవంబర్ 1 లేకపోతే అక్టోబర్ లాస్ట్కి వస్తే మళ్ళీ ఇంకా మీటింగ్స్ ఎక్కువ ముమ్మరంగా సాగుతాయి కాబట్టి ఈ వర్షాకాల సీజన్లోనే ఇది పెడుతూ ఉంటాం అన్నమాట. కాబట్టి చీరాలలో చాలా చక్కగా జరిగినాయి. ఆ ప్రకాశం జిల్లాలో అండ్ చీరాల పట్టణంలో ఉన్న నా స్నేహితులు గొప్ప గొప్ప దైవ సేవకులు అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ దీంట్లో ఇన్వాల్వ్ అవటం చాలా గొప్ప సంతోషం. వాళ్ళందరి పేర్లు నేను చెప్పలేను, కానీ దేవుని మహాకృపను బట్టి నేను ఏ జిల్లాకి వెళ్ళినా ఆ జిల్లాల్లో నా అభిమాన దైవజనులు వాళ్ళు కూడా గొప్ప సేవ చేస్తున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఖచ్చితంగా నన్ను ప్రేమిస్తారు, వస్తారు. దేవుడు మన ఛానల్కి 27 million views in 30 countries in the globe. ఆ తక్కువ టైంలో 1,60,000 సబ్స్క్రైబర్లు ఎట్లా ఇచ్చి అనేకుల్ని మనం ప్రేమించేట్టుగా మనం కూడా అనేకుల్ని అభిమానంతో వాళ్ళ హక్కుని చేర్చుకొని సేవలో తర్ఫీదు ఇవ్వటం ఇట్లా చేస్తున్నప్పుడు చాలామంది మన పరిచర్యకు సహకరిస్తున్నారు, అనేక రకాలుగా సహకరిస్తున్నారు. అది ఇప్పుడు ఓపెన్గా ఏం చెప్పవసరం లేదు. కాబట్టి మీరు ఈ పరిచర్య గురించి ప్రార్థనలు పెట్టండి. ప్రభు చిత్తమైతే ఇంకా మీ జిల్లాల్లో కూడా ఇటువంటి సెమినార్లు పెట్టించండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.